కోరపల్లి అఖిల భారత యాదవ సంఘ అధ్యక్షుడిగా యాదవ కులస్తులు గ్రామాధ్యక్షులుగా ఏకాగ్రహంగా కొరపల్లి యాదవులందరూ కలిసి ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు బక్కతట్ల శ్రీనివాస్ యాదవ్, ఉపాధ్యక్షులు గిరివైన శంకర్ యాదవ్, ప్రధాన కార్యదర్శి నల్లగాస నరేష్ యాదవ్, కోశాధికారిగా గిరవేణ శ్రీనివాస్ యాదవ్, ప్రచార కార్యదర్శి కూకట్ల కుమార్, గిరవేణ సమ్మయ్య, కార్యదర్శి గిరవేన కుమార్, గిరవేన కొమరయ్య, సంయుక్త కార్యదర్శి గిరవేన అమల ఐలయ్య, గిరవేన రంజిత్, సహాయ కార్యదర్శి ఉడతా శ్రీకాంత్ కార్యవర్గ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. ఇక ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు బక్కతట్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, ఈరోజు కుల పెద్ద మనిషిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. నా మీద నమ్మకంతో నాకు బాధ్యతను అప్పచెప్పినటువంటి నా యొక్క కులస్తులకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ నేను రుణపడి ఉంటానని, అందుబాటులో ఉంటూ వారికి సహకరిస్తానని తెలుపుతున్నా అన్నారు.
ద్వారా అందరికీ తెలియజేయడం అయింది. టైం అయినందున ఈరోజు ఏంటంటే ఇంతకుముందు గతంలో ప్రాథమిక గొర్రెల పెంపకందారుల సహకార సంఘం అధ్యక్షులు అందరి కుల సమక్షంలో ఎన్నుకునేది. అదేవిధంగా ఈసారి ఏమైంది అంటే రాష్ట్రంలో జరిగిన పరిణామాలు దృష్టిలో పెట్టుకొని ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘాలకు రిజర్వేషన్ కల్పించి అందులో మహిళలకు ఇచ్చి ఓటింగ్ అంటే ఓటింగ్ ద్వారా ఎలక్షన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో మనం అందరం భాగస్వాములై ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘానికి ఎవరైతే నిలబడ్డారో డైరెక్టర్ల వాళ్ళందరూ మంచి మెజార్టీతో గెలిపించినాం. వాళ్ళు అట్లనే కొనసాగుతారు, వాళ్ళ వాళ్ళ పని వాళ్ళే చేస్తారు. ఈ యాదవ సంఘం అనేది కులానికి సంబంధించినటువంటిది కాబట్టి అఖిల భారత యాదవ మహాసభ ఇది కులానికి సంబంధించింది, కుల ఆచారాలకు సంబంధించింది కాబట్టి ఊరు బక్కతట్ల శ్రీనివాసు సన్నాపు ఐలయ్య గారిని ఏకగ్రీవంగా కోరపల్లి యాదవ సంఘం కొత్త పెద్ద మనిషిగా బాధ్యతలకు ప్రపోజ్ చేసినటువంటి గిరివెన రాజయ్య గారి ప్రపోజల్ను మీరు అందరూ కనుక సహకరి
ఆ! హ్మ్.
కోరపల్లి యాదవ సంఘం తరపున నన్ను ఏకగ్రీవంగా కుల పెద్ద మనిషిగా సభ్యులు అందరు కలిసి, యాదవులు అందరు కలిసి ఏకగ్రీవంగా చేసినందుకు కోరపల్లి కుల సంఘ సభ్యులందరికీ నా యొక్క ధన్యవాదాలు. నేను ఎలాంటి అందరితో సమానంగా కక్షల కులానికి సేవ చేయడానికి కక్షలతో ఎలాంటి పని చేయకుండా నా మనస్ఫూర్తిగా కులానికి సహాయం చేయడానికే ముందుకు వచ్చాను.